AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చాకలి ఐలమ్మ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు సంయుక్తంగా మాట్లాడారు. తెలంగాణ తిరుగుబాటు సమయంలో భారతీయ విప్లవ నాయకురాలు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి ఎనలేనిదని కొనియాడుతూ తెలంగాణ ప్రాంతంలోని భూస్వామ్య ప్రభువులకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో విష్ణు దేశ్ముఖ్ అని పిలువబడే జమీందార్ రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా ఐలమ్మ చేసిన ధిక్కార చర్య చాలా మందికి స్ఫూర్తిగా నిలిచిందని తెలుపుతూ నేటి యువత ఐలమ్మ ఆశయ సాధనకై కృషి చేయాలని పిలుపునిస్తూ అదేవిధంగా ఆమె స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆమె చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆమె పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, మాట్లాడి.
హింసాకాండను వ్యతిరేకిస్తూ ఆ రోజు ముందుకు వచ్చిందంటే ఒక వీరనారి సాకలి ఐలవ్వ ఎంత గొప్పదో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వాలు అనేకమైనటువంటి ఈ ప్రపంచంలో దేశాలు కూడా ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటిగా దొడ్డి కొమురయ్య అమరుడైతే అప్పుడు షేక్ బందకి, తర్వాత మన సాకలి ఐలమ్మ ఒక మహిళా విముక్తి కోసం పోరాటం చేసినటువంటి అమరురాలు ఎంతో గొప్పది. ఇవాళ ఈ ప్రపంచంలోనే అనేక దేశాలు మన యొక్క వీరి యొక్క కీర్తిని, తెలంగాణలో పుట్టినటువంటి తెలంగాణ వీర వనితల గురించి, అందులో సాకలి ఐలవ్వ గురించి చెప్పుకుంటారంటే మన దేశానికి ఎంతో గర్వకారణం. అంతేకాదు మన తెలంగాణ కూడా అంతే గర్వకారణం అని చెప్పుతూ జయంతిని పురస్కరించుకొని ఇవాళ ఈ కార్యక్రమం చేసినందుకు ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, మన కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ ఆ యొక్క ప్రజల తరపున
నమస్కారం అమీర్ గారు. ఈ కార్యక్రమాలు చక్కగా AV NEWS ద్వారా చూస్తున్నందుకు అమీర్కు అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు సున్ సంతోష్ గారికి, రాజశేఖర్ గారికి, తోటి కౌన్సిలర్లకు, కుమార్కు, నర్సయ్య గారి పెద్దలందరికీ ఉద్యమాభివందనలు తెలియజేస్తూ, వీరనారి తెలంగాణ ముద్దుబిడ్డ, పాలకుర్తి ముద్దుబిడ్డ అవ్వ చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వారిని మనం తలుసుకోవడం చంద్రునికో నూలుపోగులాగా వారి కృషిని, వారి త్యాగాలను, వారి పోరాటాలని మనం మననం చేసుకొని వచ్చేటువంటి తరాలకు స్ఫూర్తినివ్వాలనేటువంటి సదుద్దేశంతో క్యాంప్ ఆఫీసులో జాన్సక్క యశస్వినమ్మ ఆదేశాలతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరికీ వారి స్ఫూర్తిని కొనసాగించాలని కోరుకుంటూ, వారి గురించి మనం ఎంత చెప్పినా రష్యన్ గ్రంథాలయాల్లో అవ్వ చాకలి ఐలమ్మ యొక్క జీవిత చరిత్ర, పోరాట చరిత్ర లిఖింపబడిన పుస్తకాలు ఉన్నాయంటే మన పోరాట చరిత్ర, మన త్యాగదనులు ఎంత ఔన్నత్యమో గొప్పతనమో మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. బడుగు బలహీన వర్గాల్లో పుట్టి తనదైన శైలిలో ఆనాటి నిజాం నిరంకుశ వారసులైనటువంటి దొరల పెత్తందారుల భూస్వాములకు ఎదురు తిరిగి భూమి కోసం, భుక్తి కోసం, పేద బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి అవ్వ చాకలి ఐలమ్మ వీరవంత స్ఫూర్తిని ఝాన్సక్క, యశస్వినమ్మ, పాలకుర్తి ఆడబిడ్డలు ఇప్పుడు వచ్చేటువంటి యువతరం అంతా స్ఫూర్తిగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అలాగే శాసనసభ్యులు యశస్వి రెడ్డి గారి ఆదేశానుసారం తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అంగరంగ వైభవంగా ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. భూమి కోసం, విముక్తి కోసం ఆ రోజు రజాకారులను నిజాం పాలనని పారదోలి ఎంతో పోరాడి చాకలి ఐలమ్మ మన పాలకుర్తి గడ్డ అవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ బొమ్మెర పోతన, పాలకుర్తి చాకలి ఐలమ్మ చాలామంది పాలకుర్తి నియోజకవర్గం చెందిన వారే. అలాగే మా యశస్వినమ్మ, ఝాన్సమ్మ కూడా మా నియోజకవర్గంలో అత్యధిక మేరతో గెలుచుకున్న వారి కోసం అలాగే.
ఆనాడు జరిగిన మహత్తర పోరాటం, సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటం ఏదైతే జరిగిందో దానికి మూల కారణం ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి గుండాలు ఐలమ్మ పొలంలో పండినటువంటి పంటను దోసుకుపోతున్నటువంటి క్రమంలో ఆమె ఎదురు తిరిగి సంఘం పెద్దల కాడికి పోయి సంఘం సభ్యత్వం తీసుకొని ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాంది పలికింది ఐలమ్మ పోరాటం. ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పాలకుర్తిలో ఈ వెలమదొరల యొక్క రాజ్యాన్ని కూల్చి ఈ ప్రాంతంలో బహుజనుల యొక్క పనుల కోసం వచ్చినటువంటి ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, యశస్విని రెడ్డి గారు కావచ్చు, ఇవాళ ఈ ప్రాంతంలో ఎలమలను ఓడగొట్టి గెలిచినటువంటి చరిత్ర మనం చూశాం. అదే కాకుండా ఇవాళ ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని రానున్నటువంటి కాలంలో మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే ఒక పక్క నయా నవాబుగా ఉన్నటువంటి కేసీఆర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దయాకర్ రావు కావచ్చు, కావాలని చెప్పేసి కుటిల ప్రయత్నాలు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు యశస్విని రెడ్డి గారి మీద, ఝాన్సీ రెడ్డి గారి మీద. వాటన్నిటిని కూడా తిప్పికొట్టే విధంగా ఈ పాలకుర్తి ప్రజలంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఏదైతే దయాకర్ రావు నిన్న మొన్న చేసేటువంటి నాటకాలు చూసాం, దేవరూపంలో చేసిన నాటకాలు కావచ్చు, నిన్న పాలకుర్తి మండలం తొర్రూరులో జరిగినటువంటి బెడ్రూమ్లు ఇళ్లకు సంబంధించినటువంటి తప్పుడు ప్రచారాలు కావచ్చు, ఇట్లాంటి అనేకం జరుగుతూ ఉన్నాయి. ఈ తప్పుడు ప్రచారాలను ఖచ్చితంగా తిరగబడాలి. వాటిపైన కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఖచ్చితంగా ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మన ఐలమ్మగా ఉన్నటువంటి యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి.